Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. మీ అందరికీ శరన్నవరాత్రుల, దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మనం చండీ రూపం గురించి మాట్లాడుకుందాం. అమ్మవారు ఎన్నో అవతారాలను స్వీకరించారు. అలాగే అలంకార రూపములలో కొన్ని స్వరూపాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అందులో చండీ స్వరూపం ఒకటి. ఇంకా చెప్పాలి అంటే చండీ హోమం అన్నది ఖచ్చితంగా ఈ నవరాత్రులలో చేస్తూ ఉంటారు. అసలు చండీ ఈ పేరు విన్న వెంటనే భయంకరంగానే అనిపిస్తూ ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క సాత్విక రూపాలు అయిన మహాలక్ష్మి, మహాసరస్వతి, గాయత్రి ఇలా కొన్ని రూపాలు ఉంటే కాళీ అన్న వెంటనే, చండీ అన్న వెంటనే, మహిషాసురమర్దిని అన్న వెంటనే భయం మాత్రమే మనకి అంటే అది తెలుస్తూ ఉంటుంది. అయితే ఇంతకీ ఈ భయంకరమైన రూపంలో అమ్మవారు ఎందుకు రావాలి? అటువంటి భయంకరమైన రూపాన్ని చూసి మనం అమ్మవారిని ఏమి అడగగలగాలి? ఈ భయం అన్నది అసలు నిజంగా ఉండాలా? మరి ఎప్పుడు భయపడాలి, ఎప్పుడు భయపడకూడదు? చండీ స్వరూపం ఇది మనకి చెప్తుంది. మనిషి అన్నవాడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అన్నది మన సనాతన ధర్మం చెప్పిందట, మన వేదం చెప్పింది. కానీ ఈ మహోత్కృష్టమైన మనిషి జన్మ వచ్చిన తర్వాత మనకి నచ్చినట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడికి ఈ జీవుడు ఈ శరీరాన్ని పొందిన తర్వాత ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే ఎలా ఉండాలి మన ప్రవర్తన, దానికి ఒక తీరు ఉంది. ఇంకా చెప్పాలి అంటే ప్రకృతిలో ప్రతి ఒక్క పదార్థానికి ఒక నియమం ఉంటుంది. అవి నియమాన్ని తప్పరు. భగవంతుడు శాసించినప్పుడు మాత్రమే గతి తప్పి ఆ ప్రకృతిలో ఉన్న పదార్థం ఒక్క అడుగు ముందుకు వేస్తుంది. కానీ కేవలం మనిషి మాత్రము ఎప్పుడు పడితే అప్పుడు నచ్చినట్టు నియమాలు తప్పుతూ ఉంటాడు, గతి అన్నది పూర్తిగా మర్చిపోతూ ఉంటాడు. కాబట్టి భయం అన్నది ఉండాలి. ఆ భయం వల్ల క్రమశిక్షణ అన్నది రావాలి. అంటే దేనికి భయపడాలి? ఏదో చీకటిగా ఉన్న ప్రదేశానికి వెళ్ళినప్పుడు భయము, లేకపోతే ఏమీ తెలియని పరిస్థితుల్లో వచ్చిన భయమో కాదు ఇక్కడ మనం చెప్పుకుంటున్నది. మనిషి ఎలా బ్రతకాలో అలా బ్రతకకుండా ధర్మాచరణ ఎవరైతే విడిచిపెట్టి నచ్చినట్టుగా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టుగా బ్రతుకుతూ ఉంటాడో అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి, శిక్ష వెయ్యడానికి చండీ రూపంలో అమ్మ భయపెడుతూ ఉంటుంది. అంటే ఆవిడ కోపం దేని గురించి? చండీ అంటే కోపంతో కూడుకున్న రూపము. మరి కోపంగా ఉన్న వాళ్ళని మనం ఎప్పుడైనా పొగుడుతూ ఉంటామా? లేకపోతే వాళ్ళని ఇష్టపడతామా? ఇష్టపడం. కానీ ఇక్కడ చండీ రూపము అనేటప్పటికీ ఆ రూపంలో ఉన్న అమ్మవారు దుష్టత్వాన్ని అంతం చేయటానికి ఆవిడ ఆ రూపంలో వచ్చారు. అలాగే అధర్మంతో ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్ళపైన అమ్మకి కోపం. ఇంకా చెప్పాలి అంటే కోపం పైన కోపం అన్నమాట. మనలో ఎన్నో దుష్ట గుణాలు ఉంటాయి కదా. అయితే ఈ భయము అన్నది ఉండాలి అని మనం ఏ రకంగా అయితే చెప్పుకున్నామో అలాగే భయము అన్నది ఉండకూడదు అని కూడా మనం చెప్పుకోవాలి. దీనికి కూడా చండీ రూపము అన్నది కారణమవుతుంది.
చండీ స్వరూపం, చండీ రూపంలో అమ్మవారు మనకి భయాన్ని కూడా పోగొడుతూ ఉంటారు. మరి ఇప్పుడే కదా మనం చెప్పుకున్నాం, భయం అన్నది ఉండాలి. అలా ఉంటేనే ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తాం. మరి భయం ఉండకూడదు అంటే చాలా సందర్భాలలో మనిషికి రెండు విషయాల మీద నిత్యమూ భయం అన్నది ఉంటుందట. అబ్బే మేం భయపడము అని అనడానికి లేదు. కారణం ఏమిటి అంటే ఏది మన దగ్గర ఉందో అది పోతుందేమో అనే భయం, ఏది మన దగ్గర ఇంకా రాలేదో, దేన్నైతే మనం కోరుకుంటున్నామో అది రాదేమో అనే భయం. ఈ రకంగా ఈ భయము అన్నది ఎప్పుడు మనిషిని విడిచిపెట్టకుండా ఉంటుంది. అసలు ఆపద వచ్చిందా, ఏమైనా నష్టం కలిగిందా, లేదు, కానీ దాని గురించి ఊహించుకుంటూ ఊహల్లోనే మనం భయపడిపోతూ ఉంటాం. అంటే ఇలా జరుగుతుందేమో, కొన్ని రోజుల్లో నాకు ఈ కష్టం వస్తుందేమో, మరి ఇలా ఉంటే నా పరిస్థితి ఇలా అవుతుందేమో, ఈ ఏమోల సంఖ్య పెరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి భయం అన్నది వెంటాడుతూనే ఉంటుంది. అటువంటి భయాన్ని కూడా నిర్మూలించటానికి చండీ స్వరూపం, ఈ చండీ రూపాన్ని ఆరాధించటం అన్నది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే చండీ హోమం అన్నది చేస్తూ ఉంటారు కదా. ఈ చండీ హోమం ఎక్కడ చేస్తారో అక్కడ ఆ ప్రదేశం అంట. ఎందుకంటే చండీ సప్తశతి లేకపోతే దుర్గా సప్తశతి అనేటట్టుగా కొన్ని శ్లోకాలు చెప్తూ కొన్ని అద్భుతమైన అంటే పరమోత్కృష్టమైన శ్లోకాలు, వాటి గురించి ఆ మంత్రాల గురించి ఏం చెప్పుకోవాలి, ఎంత చెప్పుకున్నా తక్కువే. అటువంటి బలంతో కూడుకున్న ఉపాసనా బలంతో కూడుకున్న మంత్రాలతో చేసిన ఈ చండీ హోమము మనం ఆ ప్రదేశానికి వెళ్ళి కూర్చున్న ఏదో తెలియని శక్తి వస్తుంది, ఉపాసనా బలం పెరుగుతుంది. తద్వారా ఎక్కడ భయపడాలో అక్కడ భయపడతాం, ఎక్కడ భయాన్ని విడిచిపెట్టాలో అక్కడ భయాన్ని విడిచిపెడతాం. ఇలా భయం అనే పదానికి, కోపం అనే పదానికి మనకి కూడా కోపం రావాలి, వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని పనులు మనం చేస్తూ ఉండాలి కదా, వాటికి ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే పనులు జరగవు. కాబట్టి కోపం అన్నది ఉండాలి. అయితే ఈ కోపం అన్నది కొని తెచ్చి పెట్టుకోవాలట. అంటే తెచ్చి పెట్టుకున్నట్టుగా కోపం వచ్చింది, మళ్ళీ వెంటనే కోపాన్ని విడిచిపెట్టేయగలగాలి. అది క్రోధంగా మారకూడదు అని చెప్తూ ఉంటారు. క్రోధంగా మారితే జీవితాంతం కూడా కొంతమందికి కక్షలు, లేకపోతే ఈర్ష్యలు, ద్వేషాలు ఇవన్నీ కోపం వల్లే వస్తూ ఉంటాయి. అందుకని కోపం ఇలా వచ్చి అలా విడిపోవాలే కానీ క్రోధంగా మారకూడదు అని చెప్తోంది మన శాస్త్రం. కోపానికి క్రోధానికి అంత వ్యత్యాసం అన్నది ఉందన్నమాట. ఇలా కోపం రావాలి అని కూడా చెప్తోంది. ఎవరిపైన? మనపైన మనకే రావాలి. కారణం ఏమిటి అంటే మనలో ఉన్న దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ కోపమని, అహంకారమని, క్రోధమని, ఈర్ష్య అని, ద్వేష అని, వీటిపైన కూడా మనకి కోపం కలగాలట. అలా కోపానికి భయానికి ఒక ప్రతిరూపంగా చండీ స్వరూపం అన్నది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది.
అందుకని అమ్మవారిని వివిధ రూపాలలో ఆరాధించినప్పుడు ఎంత సాత్విక స్వభావంతో అమ్మవారు మనలో అన్ని లక్షణాలను ఇస్తూ ఉంటుందో, ఎన్నో సంపదలను మనకి ఇస్తూ ఉంటుందో, అలాగే భయం అన్నది ఎప్పుడు ఎక్కడ కలగాలో అలా కలిగిస్తూ భయం లేకుండా మన జీవితాన్ని మనం ముందుకి నడిపేటట్టుగా అమ్మవారు చేస్తారు. అంతటి ప్రత్యేకత ఉంటుంది చండీ స్వరూపానికి. అందుకని మహాచండ్యై నమః అంటూ ఈ చండీ రూపాన్ని చూస్తూ మనం అమ్మవారిని ఇదే కోరుకోగలగాలి. మహోత్కృష్టమైన జన్మ వచ్చిన తర్వాత ఎంత క్రమశిక్షణతో అడుగులు ముందుకు వెయ్యాలి, జీవుడికి ఎటువంటి అలంకరణ చేస్తే జీవుడు ఎంతో అందంగా ఉంటాడు, దీని గురించి ఆలోచన చేస్తూ చండీదేవి ఉపాసన మనం చెయ్యగలగాలి. మరొకసారి మీ అందరికీ శరన్నవరాత్రుల దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.